మాజీ మంత్రి విడదల రజినీ నాయకత్వంలో పనిచేయలేమంటూ ఆమె వ్యతిరేక వర్గీయులు ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఇటీవల వైసీపీ నుంచి బహిష్కరణకు గురైన యార్డు మాజీ చైర్మన్ బొల్లెద్దు చిన్న, పోతవరం సర్పంచ్ అబ్దుల్ బాషా ఆధ్వర్యంలో చిలకలూరిపేటలోని వాసవి సమావేశ మందిరంలో రజనీ వద్దు జగనే ముద్దు పేరిట సమావేశం నిర్వహించారు. రజనీ అవినీతి కార్యక్రమాలను తీవ్రస్థాయిలో విమర్శించారు. పీఏలను దగ్గర పెట్టుకుని నిజమైన కార్యకర్తలను, నేతలను దూరం చేస్తున్నారని మండిపడ్డారు. రేషన్ బియ్యం, మట్టి, గ్రానైట్, పురపాలక సంఘంలో దుకాణాలు ఇలా ప్రతి అంశంలోనూ రజనీ, ఆమె మరిది గోపి అవినీతికి పాల్పడ్డారని తీవ్రస్థాయిలో ఆరోపించారు. చిలకలూరిపేట నియోజకవర్గానికి కొత్త నాయకుడిని తెచ్చుకునే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని నినదించారు.
ఇలా పిఐలు దోసుకోవడానికి ఆమె పెట్టింది. ఈ కట్టినిల్లు బైపాస్ కాంట్రాక్టర్ కళ్యాణ్ పేరు, అతన్ని పిలిచి బెదిరించి 20 కోట్లు ఇస్తేనే లేదంటే రైతుల చేత ధర్నా చేపిస్తానని చెప్పి చరిత్ర లేని సన్ సిటీ వెంచర్ భాష అప్పారావు, అతని దగ్గరికి పిఏ రామకృష్ణ శ్రీకాంత్ రెడ్డి వెళ్ళి బెదిరించి 50 లక్షలు తీసుకున్న మాట వాస్తవం కాదా? మరి బటర్ఫ్లై వెంచర్ రామారావు గారిని బెదిరించి 50 లక్షలు తీసుకున్న మాట వాస్తవం కాదా? ఈ పిఎల్ దోసుకోవడానికి సరిపోతుంది ఈ చిలకలూరిపేటని. గవర్నమెంట్ గెలిచింది, మనం ఏదో కష్టాలు పడ్డా ఇప్పుడు సుఖపడదాం అనుకుంటే మీరు మీ క్వార్టరీ మీకు సంబంధించిన వాళ్ళు, మీకు ఓట్లు లేని వాళ్ళు తీసుకొచ్చి పిఎల్ పెడితే వాళ్ళ భావద్దులు పిఎల్ వాళ్ళ భావద్దులు మళ్ళీ వాళ్ళు ఇక్కడ రాజ్యం వెళ్ళి పెత్తనాలు చేసింది. ఒకడు ఇసుక దోపిడి, ఒకడు వెంచర్ దోపిడి, ఒకడు మట్టి దోపిడి. అదే నాయకులు కలవడానికి వస్తే వాడు శ్రీకాంత్ రెడ్డి గారికి పన్నెండు నాయకులు కలవడానికి వస్తే, గ్రామ సభ చెప్పుకోవడానికి వస్తే నీకు వాడు లేదు నువ్వు మాట్లాడవా? నీకు ఓటేసి మేమా వాడా? ఏంటిది? ఇవన్నీ మాకు ఇసుకేసి నువ్వు మాకు వద్దామని చెబుతున్నావు.